Hi friends, welcome to J V Aspirants YouTube channel G K and current affairs. And మన ఛానల్లో ఇచ్చేటువంటి కంటెంట్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫర్దర్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, అండ్ ఈ వీడియోలో మనము సో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయినటువంటి తెలంగాణ రాష్ట్ర నూతన పథకాలు, సో తెలంగాణ స్టేట్కి సంబంధించి న్యూ స్కీమ్స్కి డిస్కస్ చేద్దాం. ఇది వచ్చేసి పార్ట్ వన్ వీడియో. అండ్ మనం మిగతా స్కీమ్స్కు సంబంధించి పార్ట్ టూ, పార్ట్ త్రీ కూడా చేసేద్దాం. సో ఇది వచ్చేసి పార్ట్ వన్ వీడియో అనమాట. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఇటీవల జరిగినటువంటి తెలంగాణ గ్రూప్ వన్, సో అతిపెద్ద ఎగ్జామ్ అనమాట. గ్రూప్ వన్ ఎగ్జామ్లో కూడా డైరెక్ట్గా రెండు క్వశ్చన్స్ రెండు క్వశ్చన్స్ యొక్క పథకాల నుండే అడిగా అడిగారు. సో కావాలంటే మీరు యొక్క పేపర్ క్వశ్చన్ పేపర్ని మీరు క్రాస్ సెక్షన్ చేసుకోండి. రెండు క్వశ్చన్లు అడిగాడు. సో రెండు క్వశ్చన్లు అడిగాడు. సో చాలా ఇంపార్టెంట్ కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి పథకాలను కూడా వీడియోలో చేస్తున్నాం friends. Okay, so part one కింద సో మొదలు పెడదాం. సో తెలంగాణ రాష్ట్ర నూతన పథకాలు, సో మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట ఇవన్నీ కూడా. సో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే ఎప్పుడు అధికారంలోకి వచ్చింది? రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు తర్వాత. సో బీఆర్ఎస్ ప్రభుత్వం తర్వాత తెలంగాణ స్టేట్ ఏర్పడింది రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తేదీన ఏర్పడింది. సో అప్పటి నుంచి ఈ యొక్క బీఆర్ఎస్ బీఆర్ఎస్ అనేది పరిపాలన వచ్చింది. సో అప్పటి నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఆరు వరకు, సో అప్పుడు పదవి యొక్క రాజీనామా చేసేంత వరకు, సో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు అధికారంలోకి వచ్చిందంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడున డిసెంబర్ ఏడున. సో ఆ రోజున తొలి రోజు రెండు ఫైళ్ళపై ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఏ ఏ రేవంత్ రెడ్డి రెండు ఫైళ్ళపై సంతకాలు చేయడం జరిగింది. సో ఆ యొక్క పథకాలు ఏంటంటే ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీల ముసాయిదా గురించి, అలాగే దివ్యాంగురాలైనటువంటి రజని, సో ఆమెకు ఉద్యోగం ఇవ్వడం, సో ఈ రెండింటి గురించి రెండు ఫైళ్ళపై సంతకాలు చేయడం జరిగింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సో ఇప్పుడు ఆరు గ్యారంటీలు, సో ఈ యొక్క ఆరు గ్యారంటీల నుండే మీకు మొన్న తెలంగాణ గ్రూప్ వన్లో కూడా అడగడం జరిగింది క్వశ్చన్స్. So important. So ఇప్పుడు ఆరు గ్యారంటీలు అంటే ఏంటి? సో ఇక్కడ క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతారంటే మీకు ఆరు గ్యారంటీలో పథకం, ఆరు గ్యారంటీలో భాగమైనటువంటి పథకం ఏది, పథకం కానిది ఏది అండ్ దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే అడుగుతారు. ఓకే ఫ్రెండ్స్, సో ఇక్కడ ఆరు గ్యారంటీలకు సంబంధించి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రాష్ట్ర మధ్యంతర బడ్జెట్లో, ఇంటీరియం బడ్జెట్ అంటారు దాన్ని. సో ఈ యొక్క మధ్యంతర బడ్జెట్లో ఆరు గ్యారంటీలకు ఎన్ని కోట్లు కేటాయించారంటే యాభై మూడు వేల నూట తొంభై ఆరు కోట్లు. ఇంపార్టెంట్ చూడండి, అడుగుతారు. అండ్ ఇప్పుడు ఒక్కొక్క గ్యారంటీలో ఆరు గ్యారంటీలో అని చెప్పాం కదా, సో ఆరు గ్యారంటీలో ఏ పథకాలు ఉన్నాయి, ఏవి లేవు అనేది ఒకసారి చూద్దాం. సో ఇక్కడ ఆరు గ్యారంటీల్లో మొదటి పథకం వచ్చేసి మహాలక్ష్మి పథకం. సో మహాలక్ష్మి పథకము లేదా దాన్ని కార్యక్రమం అని కూడా పిలుస్తారు. సో దీని నుంచి క్వశ్చన్ అటు రావడం జరిగింది రీసెంట్గా. సో ఇందులో ఇందులో మళ్ళీ మూడు ఉప పథకాలు ఉంటాయి. ఈ యొక్క మహాలక్ష్మి పథకంలో మూడు ఉప పథకాలు ఉంటాయి. అందులో వచ్చేసి మొదటిది ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం. అలాగే రెండు వందల సారీ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్. అండ్ మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం. సో ఇవన్నీ కూడా మహాలక్ష్మి పథకం. ఈ మూడు ఉప పథకాలు అనేవి కూడా మహాలక్ష్మి పథకంలో ఉప పథకాలు అన్నమాట. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు రెండవ గ్యారంటీ ఏంటో చూద్దాం. రెండవ గ్యారంటీ వచ్చేసి ఏంటంటే ఇందులో చేయూత, చేయూత పథకం అని పిలుస్తారు, చేయూత పథకం. ఇందులో మళ్ళీ రెండు ఉప పథకాలు లేదా రెండు కార్యక్రమాలు ఉంటాయి. అందులో మొదటిది వచ్చేసి పది లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా, పది లక్షల ఆ రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా. అండ్ రెండవ ఉప పథకం వచ్చేసి చేయూతలో నాలుగు వేల నెలవారీ పెన్షన్, నాలుగు వేల నెలవారీ పెన్షన్. సో ఇంపార్టెంట్, ఒకసారి మీకు జ సరైనది ఏది సరికానిది ఏది అని అడుగుతారు ఫర్దర్గా రాబోయే ఎగ్జాముల్లో కూడా. ఓకే, నెక్స్ట్ మూడవ గ్యారంటీ ఏంటంటే మూడవ గ్యారంటీ ఏంటి వచ్చేసి గృహజ్యోతి పథకం, గృహజ్యోతి పథకము. అండ్ నాలుగవ గ్యారంటీ వచ్చేసి ఇందిరమ్మ ఇండ్ల పథకం, ఇందిరమ్మ ఇండ్ల పథకము. అండ్ నాలుగవది వచ్చేసి రైతు భరోసా పథకము, రైతు భరోసా పథకము. అండ్ యువ వికాసం ఆరవది అనమాట. సో ఇవన్నీ కూడా ఆరు గ్యారంటీలు. సో మనకు రైతు భరోసా గురించి అండ్ యువ వికాసం గురించి కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి క్లారిటీ ఇన్ఫర్మేషన్ లేదనమాట. అంటే వీటిని ఇంకా అమలు చేయలేదు. అండ్ మిగతావి మాత్రం వాటిని అమలు చేసింది. బట్ గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని రోజుల్లోగా ఈ యొక్క వంద ఈ యొక్క ఆరు గ్యారంటీలను అమలు చే అమలు చేయడానికి ప్రణాళిక చేసిందంటే హండ్రెడ్ డేస్. గుర్తుపెట్టుకోండి, హండ్రెడ్ డేస్లో వీటిని అమలు చేయాలనేటువంటి ఒక ప్ర ప్రణాళిక కూడా చేపట్టింది. అండ్ సో ఇప్పుడు ఈ యొక్క పథకాలకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, సో మహా మొదటిది వచ్చేసి మహాలక్ష్మి పథకం, మహాలక్ష్మి పథకం. సో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము మహిళలకు ఉచిత బస్సు సర్వీసులు. సో ఈ యొక్క మహాలక్ష్మి పథకంలో భాగంగా మనకు ఇందాక చెప్పాం కదా ఉప పథకాలకు సంబంధించి, అందులో భాగమే ఈ యొక్క మహిళలకు ఉచిత సర్ ఉచిత బస్సు సర్వీస్ అనమాట. సో ఈ యొక్క పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది. గుర్తుపెట్టుకోండి, year and month date, year month date. So ఏ పథకమైనా సరే మీకు ఫస్ట్ ఆ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు, ఎవరు ప్రారంభించారు అండ్ ఎక్కడ ప్రారంభించారు అనేవి అంశాలు, డేట్ కూడా మస్ట్ అండ్ షుడ్గా గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, సో ఇక్కడ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఉన్నతాధికారులతో కలిసి ఈ యొక్క పథకాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదిన సో అందరి సమక్షంలో ప్రారంభించడం జరిగింది. So important. And ఇక్కడ ఈ యొక్క పథకానికి సంబంధించి విధి విధానాల గురించి ఒకసారి చూద్దాం. విధి విధానాల గురించి ఒకసారి చూద్దాం. పాయింట్ వైజ్గా ఉంటుంది ఇక్కడ. సో తెలంగాణ మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకం వర్తిస్తుంది. Full clarity, only state Telangana state womens ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ యొక్క పథకం వర్తిస్తుంది. అండ్ యాజ్ వెజ్గా ఈ యొక్క ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా వర్తిస్తుంది ఈ యొక్క పథకము. అండ్ ఈ యొక్క పథకంలో భాగంగా మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లకు ఈ యొక్క కండక్టర్లు ఏం చేస్తారంటే జీరో టికెట్, జీరో టికెట్ ఉంటుందన్నమాట. అంటే వాళ్ళకు ఈ యొక్క జీరో టికెట్ ఇచ్చినట్లయితే వాళ్ళకు ఎటువంటి ఫీజు అనేది వసూలు చేయరన్నమాట.
ఓకే, అండ్ అదర్ స్టేట్ వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు ఒకవేళ హైదరాబాద్కి రావాలనుకుంటే వాళ్ళు మస్ట్ అండ్ షుడ్గా అమౌంట్ పే చేయాల్సిందే. సో ఈ యొక్క పథకం అనేది కేవలం తెలంగాణ రాష్ట్ర మహిళలకు మాత్రమే, ట్రాన్స్జెండర్స్కు మాత్రమే. అండ్ నెక్స్ట్ పాయింట్, వీరు రాష్ట్రంలో ఏ ప్రాంతానికైనా ఉచితంగా ప్రయాణించవచ్చు. ఒక ఈ యొక్క జీరో టికెట్ బస్సు ఎక్కిన వెంటనే వీళ్ళు వీళ్ళకు ఈ యొక్క డ్రైవర్స్, కండక్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు వాళ్ళు ఏం చేస్తారంటే జీరో టికెట్ను ఇస్తారు. వాళ్ళు ఎక్కడికైనా రాష్ట్రంలో ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించవచ్చు, కేవలం రాష్ట్ర పరిధిలో మాత్రమే, రాష్ట్ర పరిధిలో మాత్రమే. అండ్ రాష్ట్ర సరిహద్దులతో రాష్ట్ర సరిహద్దులు ఒకవేళ దాటితే టికెట్ వసూలు చేస్తారు కంపల్సరీగా. ఎప్పటి సరే హైదరాబాద్ నుండి ఒకవేళ ఈ యొక్క చివరి సరిహద్దు ఏదైతే ఉంటుందో అక్కడ దాకా ఈ యొక్క పథకంలో భాగంగా ఫ్రీగా ట్రావెల్ చేయొచ్చు. ఆఫ్టర్ that దానికి మించితే మాత్రం ఖచ్చితంగా టికెట్ వసూలు చేస్తారు. ఓకే, అండ్ ఈ యొక్క పథకం మహిళలకు మహిళల యొక్క సాధికారతకు కృషి చేస్తుందన్నమాట. అండ్ ఈ యొక్క పథకం ప్రారంభించేటప్పుడు ఈ యొక్క టికెట్ వసూలు చేసినటువంటి మొదటి వ్యక్తి ఎవరంటే, టికెట్ తీసుకున్నటువంటి మొదటి వ్యక్తి ఎవరంటే నిఖత్ జరీన్. నిఖత్ జరీన్ ఈమె వచ్చేసి boxer, Telangana boxer. Okay, and ఈ యొక్క పథకము ఏ ఏ సర్వీసుల్లో అంటే ఏ ఏ బస్సుల్లో కల్పించారంటే Palle Velugu, city ordinary, express and metro express బస్సుల్లో మాత్రమే ఈ యొక్క సౌకర్యాన్ని కల్పించింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఆర్టీసీ. అండ్ బస్సు డ్రైవర్లకు రాష్ట్రంలో నివసిస్తున్నట్లు ఏదో ఒక గుర్తింపు కార్డును చూపాల్సి ఉంటుంది. అండ్ తర్వాత కండక్టర్ల వద్ద ఉన్నటువంటి ఈ యొక్క టిమ్స్ అనేటువంటి machine, TIMS important abbreviation, ticket issuing machines ద్వారా జీరో టికెట్ను ఈ యొక్క ప్రయాణికులకు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇక్కడ గుర్తింపు కార్డు ఏదంటే ఆధార్ కార్డు అయితేనేమి, ఓటర్ కార్డు అయితేనేమి, అండ్ డ్రైవింగ్ లైసెన్స్ అయితేనేమి, permanent account number, PAN account ఏదైతే ఉంటుందో వాటిలో ఏదో ఒకటి చూపిస్తే ఈ యొక్క బస్సు కండక్టర్లు ఏం చేస్తారంటే జీరో టికెట్ను ఇవ్వడం జరుగుతుంది ప్రయాణికులకు. ఓకే, అండ్ ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఎవరున్నారు ప్రజెంట్? పొన్నం ప్రభాకర్, పొన్నం ప్రభాకర్ ఉన్నారు. సో ఇది వచ్చేసి మీకు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి మహిళలకు ఉచిత రవాణాకు సంబంధించినటువంటి పథకానికి సంబంధించిన details. Okay friends, and next పథకం గురించి డిస్కస్ చేద్దాం మనము, రాజీవ్ ఆరోగ్యశ్రీ చేయూత పథకం. సో చేయూత పథకంలో భాగంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ అనేది ఒక ఉప పథకము. సో ఇందులో ఈ పథకానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ చూద్దాం ఇప్పుడు. సో తెలంగాణలో ఉన్నటువంటి నిరుపేదలకు ఆరోగ్య భద్రత కల్పించడానికి ఈ యొక్క ఆరోగ్యశ్రీ చేయూత ఆరోగ్యశ్రీ చేయూత అనేటువంటి పథకాన్ని రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదిన సో ఈ యొక్క మహిళలకు ఉచిత రవాణా, అలాగే ఈ యొక్క ఆరోగ్యశ్రీ చేయూత ఈ రెండు కూడా ఒకే రోజే ప్రారంభించారు కాబట్టి వీటిని ఒక చోట డిస్కస్ చేస్తున్నాం. సో ముఖ్యమంత్రి ఏవంత్ రేవంత్ రెడ్డి యొక్క పథకానికి సంబంధించినటువంటి పరిమితిని పెంచడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఈ పథకానికి ఇప్పటి వరకు ఎంత ఉండిందంటే ఈ యొక్క రాజీవ్ ఆరోగ్యశ్రీ చేయూత భాగంగా ఐదు లక్షల గరిష్ట పరిమితి ఐదు లక్షల రూపాయలు ఉండింది. కానీ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని పది లక్షల రూపాయలకు పెంచుతూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో డైరెక్ట్ క్వశ్చన్స్ అడతారు, మీకు ఏం కన్ఫ్యూజన్ లేకుండా. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ చేయూతలో భాగంగా ఆరోగ్య భద్రత కల్పించడానికి గరిష్ట పరిమితిని ఎన్ని లక్షలకు పెంచారంటే పది లక్షల రూపాయలకు. Okay friends, and next point చూద్దాం. ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలందరికీ ప్రభుత్వం ఎంపిక చేసినటువంటి ఆసుపత్రుల్లో ఉచితంగా కార్పొరేట్ వైద్యం అందుతుంది. సో ప్రభుత్వము ఈ యొక్క గవర్నమెంట్ కొన్ని హాస్పిటల్స్ సెలెక్ట్ చేస్తుంది. అందులో ఉచితంగా ఈ యొక్క ప్రజలు ఏం చేస్తారంటే కార్పొరేట్ వైద్యం అయితే అందుకోవడం జరుగుతుంది. సో దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నటువంటి తొంభై పాయింట్ ఒకటి సున్నా లక్షల కుటుంబాలకు ఈ యొక్క పథకం వర్తిస్తుంది. అంటే పథకం ప్రారంభించిన నాటికి లెక్కలన్నమాట ఇవన్నీ. అండ్ ఈ యొక్క పథకం ద్వారా పదహారు వందల డెబ్బై రెండు వైద్యపరమైనటువంటి ప్యాకేజీలు అందుబాటులోకి రావడంతో పాటు ఇరవై ఒకటి సేవలు అంటే స్పెషాలిటీ అనే సేవలు అని పిలుస్తారు కదా, సో ఇరవై ఒకటి సేవలు కూడా బాధితులకు సమకూరనున్నాయన్నమాట. అండ్ ఇక్కడ ఇంపార్టెంట్ నోట్ అయితే చూద్దాము. సో రాజీవ్ ఆరోగ్యశ్రీ చేయూత పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వైద్య సాయ వైద్య సాయాన్ని పది లక్షలకు పెంచడం. ఇందాకే డిస్కస్ చేసాం మనం ఈ పాయింట్ను. అండ్ ఈ యొక్క పథకం రాజీవ్ ఆరోగ్యశ్రీ ఎంపానల్ ఆసుపత్రుల్లో అమలవుతుంది. అలాగే ప్రభుత్వం ఎంపిక చేసినటువంటి ఆసుపత్రుల్లో కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. అండ్ మరొకటి ఇంపార్టెంట్ చూద్దాం నోటు. సో వాస్తవానికి గతంలో ఆరోగ్యశ్రీ కింద రెండు లక్షల వరకు మాత్రమే ఈ యొక్క కవరేజీ ఉండేది ఆరోగ్య బీమా అనేది. అండ్ కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఆయుష్మాన్ భారత్ పథకం కూడా ఆరోగ్యశ్రీని కలిపి చేస్తుండడంతో కవరేజీని ఐదు లక్షలకు పెంచడం జరిగింది. అండ్ తెలంగాణలో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పది లక్షలకు పెంచడం జరిగింది. సో ఫస్ట్ రెండు లక్షలు ఉండేది, తర్వాత ఐదు లక్షలకు పెంచారు, ఆ తర్వాత దీన్ని పది లక్షలకు పెంచారు. ఓకే ఫ్రెండ్స్, ఇది మీకు ఆరోగ్యశ్రీ చేయూతకు సంబంధించిన పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు. ఓకే, నెక్స్ట్ పథకం చూద్దాం. నెక్స్ట్ పథకానికి సంబంధించి చూద్దాం. సో ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ పథకము. సో మహాలక్ష్మి పథకంలో భాగంగా ఇది కూడా ఒక ఉప పథకం అన్నమాట. దీనికి సంబంధించినటువంటి వివరాలు ఒకసారి చూద్దాము. సో మహాలక్ష్మి పథకంలో భాగంగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఏడున ప్రారంభించడం జరిగింది. సచివాలయంలో ప్రారంభించారు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి. సో మహాలక్ష్మి పథకంలో ఉప ఉప పథకమే ఈ యొక్క గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకే. సో ఎప్పుడు ప్రారంభించారంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఏడున ప్రారంభించారు. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళా సాధికారిత అండ్ పొగరహిత వంట, పొగరహిత వంట అండ్ మహిళా సాధికారత కోసమే ఈ యొక్క ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. అంటే ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి విధి విధానాల్లో చూద్దాము. సో మొదటి పాయింట్ వచ్చేసి ఏంటంటే అర్హులైనటువంటి ఎవరైతే ఉంటారో వారికి గడిచిన మూడు సంవత్సరాల్లో వాడిన గ్యాస్ సిలిండర్ల సగటున పరిగణలోకి తీసుకొని ఆ మేరకు రాయితీ సిలిండర్లు ఇవ్వనున్నారు. సో వాస్తవానికి ఈ యొక్క పథకం ఏంటంటే ఫస్ట్ ఈ యొక్క గ్యాస్ సిలిండర్లు ఎవరైతే తీసుకున్నారనుకుంటున్నారో వాళ్ళు గ్యాస్ రాగానే ఫస్ట్ ఐదు వందల రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. పే చేసిన తర్వాత ప్రభుత్వం ఏం చేస్తుందంటే రాయితీ పథకంలో భాగంగా వాళ్లకు మళ్ళీ రిటర్న్ చేస్తుంది. అదే ఈ యొక్క స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో డైరెక్ట్గా నేరుగా ఫ్రీగా ఇవ్వరు, ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కట్టాల్సిందే. ఆ తర్వాత ప్రభుత్వము కంపెనీలతో మాట్లాడి వాళ్లకు రుణ పరిమితిని అంటే రుణాలు మళ్ళీ తిరిగి ఇచ్చేస్తారనమాట. అది ఈ యొక్క స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో తెలంగాణలో తెలంగాణలో ఉన్నటువంటి తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి, కంపల్సరీగా తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. వారి పేరుతో వినియోగంలో ఉన్నటువంటి గ్యాస్ కనెక్షన్ ఉండాలి. సో మస్ట్ అండ్ షుడ్గా తెలంగాణ రాష్ట్ర ప్రజలై ఉండాలి. అలాగే వారి పేరుతో ఏదో ఒక కంపెనీకి సంబంధించి హెచ్పి గ్యాస్ అయితేనేమి, భారత్ గ్యాస్ అయితేనేమి ఏదో ఒకటి ఉంటుంది కదా, సో వాటిలో ఏదో ఒకటి గ్యాస్ కనెక్షన్ ఉండాలన్నమాట. సో డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి జనవరి ఆరు వరకు ప్రజాపాలన కార్యక్రమంలో సబ్సిడీ సిలిండర్ కోసం దరఖాస్తు చేసిన వారు అర్హులు. సో ఈ యొక్క పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి కొంత డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఆరు వరకు ఈ యొక్క ప్రజాపాలన కార్యక్రమంలో ఈ యొక్క సబ్సిడీ సిలిండర్ ఏదైతే ఉంటుందో ఐదు వందల రూపాయలకు అనేది దానికోసం దరఖాస్తు చేయడానికి సమయం ఇచ్చారన్నమాట. ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వాళ్ళు మాత్రమే ఈ యొక్క ఐదు వందల రూపాయల సబ్సిడీ సిలిండర్కు అర్హులు అనమాట. ఓకే, నెక్స్ట్ పాయింట్ చూద్దాం. సో వినియోగదారులు తొలుత సిలిండర్కు పూర్తి మొత్తాన్ని చెల్లించాలి. సో ఇందాక డిస్కస్ చేశాం కదా. సో ఫస్ట్ వీళ్ళైతే ఉంటారో వాళ్ళు మొత్తంగా చెల్లించాల్సి ఉంటుంది. వారికి ఇచ్చేటువంటి సబ్సిడీకి తగినంత మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వము ఆయిల్ కంపెనీలకు చెల్లిస్తుంది. సో ఆ రాయితీ మొత్తాన్ని ఆ యొక్క ఆయిల్ కంపెనీలు లబ్ధిదారు బ్యాంకు ఖాతాకు ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా అందిస్తారు. సో బ్యాంకు అకౌంట్లో డైరెక్ట్గా ఆ యొక్క ఆయిల్ కంపెనీలు ఏవైతే ఉంటాయో వాళ్ళు డైరెక్ట్గా లబ్ధిదారులకు వేస్తారన్నమాట. సో ఈ యొక్క పథకంలో మొత్తం లబ్ధిదారులు వచ్చేసి ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు లక్షలుగా గుర్తించారు పథకం ప్రారంభం నాటికి. అండ్ ఈ యొక్క పథకం మొత్తం చూసుకుంటే ముప్పై తొమ్మిది లక్షల యాభై వేలు అని చెప్పాం కదా. సో ఇందులో అత్యధికంగా ఏ ఏ ప్రాంతానికి, ఏ రాష్ట్రానికి, ఏ జిల్లాకు చెందిన వారు ఉన్నారంటే హైదరాబాద్కు చెందిన వారు దాదాపు మూడు లక్షల యాభై ఐదు వేల మంది ఉన్నారు. అండ్ ములుగులో ములుగు జిల్లాలో వచ్చేసి తక్కువగా నలభై నాలుగు వేల మంది ఉన్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన అర్హులు. సో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఈ యొక్క సబ్సిడీ గ్యాస్కు సంబంధించినటువంటి పథకము అనేది ఈ యొక్క పథకం అనేది మానిటరింగ్ చేస్తుంది. సో మీకు ఎగ్జామ్లో అడిగే ఛాన్స్ ఉంది. సో ఎవరి ఆధ్వర్యంలో అంటే జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఈ యొక్క సబ్సిడీ గ్యాస్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఈ యొక్క పథకం అనేది మానిటరింగ్ చేయబడుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇవి మీకు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి నూతన పథకాల్లో భాగంగా పార్ట్ వన్ వీడియో ఇది. సో పార్ట్ టూలో మనం మళ్ళీ కలుద్దాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ మాకు సపోర్ట్ చేస్తున్నాను friends. And thank you for watching this video. Thank you very much.